ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. మనం పురాణాలలో చదువుకున్నాం, విన్నాం. అందరినీ ఇబ్బంది పెడుతూ వికృత చేష్టలు చేసే రాక్షసులు ఉంటారని విన్నాం. కానీ సమాజంలో కూడా అంతకంటే ఎక్కువ క్రూరత్వంతో ఉండే మనుషులు ఉంటారని, నరరూప రాక్షసులు ఉంటారని మనకి తెలుసా? మీకు తెలుసా? వందల వేల మంది అమాయకులపై కాల్పులు జరిపి మారణ హోమం సృష్టించిన మనిషి ఒకడు ఉన్నాడు. కాదు కాదు, నరరూప రాక్షసుడు ఉన్నాడు. వాడి జనరల్ డయర్. అది స్వాతంత్ర సమరం ఉధృతంగా సాగుతున్న రోజులు. 1919వ సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన అందరినీ కలిసివేసింది. భారత స్వాతంత్రోద్యమం కొత్త రూపుదాల్చింది. అది పంజాబులోని జలియన్ వాలా బాగ్, ఇయర్ 1919. పంజాబులోని అమృత్సర్లో ఉన్న గోల్డెన్ టెంపుల్కి అతి సమీపంలో కొన్ని వేల మంది ఒక దగ్గర చేరి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ చాలా శాంతియుతంగా జరుపుకుంటున్నారు. ఈ మీటింగ్ జరగకూడదని బ్రిటిష్ గవర్నమెంటు జనరల్ డయర్ని ఆదేశించింది. జనరల్ డయర్ విచక్షణారహితంగా శాంతియుతంగా చేసుకుంటున్న ఆ మీటింగ్లో ఉన్న ప్రజలపై కాల్పులు జరిపించాడు. అమానుషంగా కొన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్నాడు. నరరూప రాక్షసుడు కంటే ఘోరంగా ప్రవర్తించాడు. బుల్లెట్ గాయాలతో కొంతమంది, తొక్కేసలాట మూలంగా కొంతమంది, అక్కడ ఉన్న బావిలో దూకి కొంతమంది ప్రాణాలను కోల్పోయారు, అమర వీరులయ్యారు. ఈ సంఘటన తర్వాత స్వాతంత్రోద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. చివరికి 1947లో స్వాతంత్రం సిద్ధించింది. ఇందులో విచిత్రం ఏంటంటే, సుమారు 100 సంవత్సరాల తరువాత అంటే 2019లో ఇప్పుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం అప్పుడు జరిగిన ఈ సంఘటనకి సారీ చెప్పింది.